నమస్కారం. Disha Vaasthu కార్యక్రమానికి స్వాగతం. దిశ మనిషిని శాసిస్తుంది. దిశతో కూడిన మనిషి దేశాన్ని శాసిస్తాడు. వాస్తు సరిగ్గా లేకపోతే ఊహించని సమస్యలెన్నో ఎదురవ్వచ్చు. మీకు అలాంటి సమస్యలు ఎదురవుతున్నాయా? మీ ఇంటి వాస్తు సరిగ్గా లేదా? దీర్ఘకాలికంగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారా? ఏ దిశలో ఉన్నా ఇంటికి వాస్తు సరిగ్గా సరిపోతుంది? ఇలాంటి సందేహాలన్నిటికీ నివృత్తి చేసేందుకు దిశ వాస్తుశాస్త్ర పండితులు రెడ్డి రెడ్డి అల్వాల్ రెడ్డి గారు మనతో స్టూడియోలో ఉన్నారు. మీకు వాస్తు సంబంధించి సమస్యలు ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కు కాల్ చేయండి. అలాగే అల్వాల్ రెడ్డి గారి అపాయింట్మెంట్ తీసుకుని నేరుగా వారితో సంప్రదించవచ్చు. Appointment phone number 8500021683, 9014253501. నమస్కారం అల్వాల్ రెడ్డి గారు.
నమస్కారం అమ్మా.
ముందుగా చెప్పండి, దిశ మనిషి జీవితాన్ని మారుస్తుందా? ఎందుకు మారుస్తుందంటారు?
అయితే ఒక్కొక్కసారి మనం ఏం చేస్తుంటామంటే ఇల్లు మారుతుంటాం, లేదా మనల్ని పేరు మారుతుంటుంది. ఒక ఊర్లో ఉండి మరో ఊరికి వెళ్ళిపోతుంటాం, ఒక వీధిలో నుండి మరో వీధికి వెళ్తుంటాం, లేదా మన ఇల్లును కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటుంటాం. దాని మీద మనిషి జీవితం మారిపోతుంటుంది. ఎట్లా అంటే ఒక వ్యక్తి అనుకోకుండా కార్నర్ ఇల్లు తీసుకున్నాడు. కార్నర్ తీసుకున్నప్పుడు దాన్ని కొన్ని చేర్పులు మార్పుల ద్వారా వాళ్ళకు కార్నర్ ఇల్లు అని అనుకుంటారు, కానీ అది కార్నర్ ఇల్లు కాకుండా చేసుకుంటారు. తద్వారా అప్పటి వరకు అతను తిరుగులేని స్థానంలో ఉన్న వ్యక్తి వెంటనే నష్టాల్లోకి వెళ్ళిపోతాడు. అసలు ఏం జరిగిందో అతనికి కూడా అర్థం కాదు. ఎందుకంటే వాస్తు ప్రకారం ఇల్లు ఇన్ని రోజులు తిరుగులేని స్థానం ఇచ్చింది, ఈరోజే ఎందుకు ఇబ్బందులకు గురి చేసిందో ఆయనకి కూడా అర్థం కాదు. ఎందుకంటే ఇల్లుకు కొన్ని అడ్జస్ట్మెంట్లు తేడా వస్తాయి. మనం మొక్కలు పెంచకం కావచ్చు, లేకుంటే ఏదైనా నిర్మాణాలు కావచ్చు, ఏవైనా కొన్ని ఎక్స్టెన్షన్ చేస్తుంటాం. డబ్బులు వచ్చేసరికి ఏం చేస్తాం, ఎక్స్టెన్షన్ చేస్తుంటాం. ఇంకొన్నిసార్లు మనిషి ఇల్లు మారిపోతుంటాడు. ఎందుకంటే మన వాస్తు పండితులు చెప్తుంటారు నార్త్ ఈస్ట్ కార్నర్ చాలా మంచి, చాలా మంచిదని. అట్లా చాలా మంచి ఇండ్లకు పోయిన వాళ్ళు చాలామంది జీవితాలు ఎందుకు పనికి రాకుండా పోయిన సందర్భాలు కూడా లెక్క లేకుండా ఉన్నాయి. ఎందుకంటే నార్త్ ఈస్ట్ కార్నర్ అందరికీ చెల్లుబాటు కాదు. తద్వారా మనిషి ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. కొందరు చనిపోతారని కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగా జరుగుతుంది, ప్రూఫ్ చేస్తాను. ఎందుకంటే నార్త్ ఈస్ట్ కార్నర్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి. ఇప్పుడు ఈ స్క్రీన్ మీద ఇక్కడైనా సరే, ఇంటికాడైనా సరే, మీరు రేపైనా సరే ఫోన్ చేయొచ్చు. మీ సమస్యలకు నేను చెప్తుంటా, మీ నార్త్ ఈస్ట్ కార్నర్ వల్ల మీకు వస్తున్నది ఏంది అని.
సరేనా?
ఓకే, ఈ దిశ ఒక మనిషిని ఏ విధంగా ఇబ్బందులు పాలు చేస్తుందంటారు?
దిశ ఇబ్బందుల పాలంటే మీకు కొన్ని విషయాలు చెప్తాను. పవన్ అనే వ్యక్తి మంచి తూర్పు ఇల్లు మంచిది అని వాస్తు పండితులు చెప్తుంటారు. తూర్పు ఇల్లు తీసుకున్నాడు, మధ్యస్థానం ఇల్లు. అది అతన్ని ఏం చేస్తుంది? ఆర్థికంగా దివాలా తీయమని చెప్తుంది, ఆత్మహత్య చేసుకోమని చెప్తుంది. అటువంటప్పుడు అతను దివాలా తీస్తాడు. అటువంటప్పుడు ఆయన జీవితం అయితే నాశనమైపోతుంది కదా.
ఓకే, దానికంత శక్తి ఉంటుందంటారా?
నేను ఇక్కడ ప్రూవ్ చేస్తున్నాను కదా. మీ లైవ్ ప్రోగ్రామ్నే కొంతమంది అడుగుతుంటారు, సార్ నాది ఇల్లు ఇట్లుందంటే నీ సమస్య అది కదా అని. మీరు ఎలక్షన్లో పోటీ పడితే ఇగో ఈ విధంగా ఓడిపోబోతున్నారని. గతంలో కర్ణాటకలో మన భాష కాని చోట 12 నియోజకవర్గాలు చేస్తే 9 సక్సెస్ అయినాయి అంటే దిశ ఎంత కరెక్ట్గో చెప్పొచ్చు. ఎందుకంటే అక్కడ ఎన్నికల ప్రభావం ఏందో తెలియదు, జనాలు ఎవరికి ఓటేస్తారో తెలియదు, వాళ్ళ గురించి మనకు ఓనమాలగిరి తెలియదు. కేవలం దిశ ద్వారా మాత్రమే నిర్ణయించడమైంది. దిశ ద్వారానే 75% సక్సెస్ అయింది. అంటే దీన్ని బట్టి మీరు దిశ ఎంత పవర్ఫుల్లో చెప్పొచ్చు.
ఒక మనిషి ఇంకా బతకడు అని డాక్టర్స్ అన్నప్పుడు మీ దిశ బతికించడం సాధ్యమేనా?
దిశ వల్ల అన్నీ సాధ్యమే అని చెప్తున్నాను. ఎందుకంటే ఇలా కిడ్నీ వ్యాధికి ఇండియాలో వైద్యం లేదు. నేను చెప్పండి ఏ కేసు అప్పచెప్పండి, నేను తక్కువ చేసి చూపిస్తేనే దిశ ఉందని ప్రూవ్ అవుతుంది కదా. ఇప్పుడు దిశ ఉందని ప్రూవ్ కావాలంటే ఒక వైద్యాన్ని ఛాలెంజ్గా తీసుకొని చేసి చూపించాల.
ఓకే.
నేను 3 కేసులు చేసి చూపించిన. మెదడు ఆపరేషన్ ఫెయిల్ అయిన కేసు ఒకటి, అన్నవాహిక పూర్తిగా ఖరాబ్ అయింది, మార్చడం తప్ప వేరే ఆప్షన్ లేదని డాక్టర్లు డిసైడ్ చేసిన కేసు ఒకటి, కిడ్నీలు ఫెయిల్ అని ఒక 2-3 కేసులు. మరి వీటను మరి డాక్టర్లు అయితే ఖచ్చితంగా కిడ్నీలు మార్వాలంటారు. కిడ్నీలు మార్వాలంటే మొన్న టీవీలలో వచ్చింది న్యూస్, 40 లక్షలు, 50 లక్షలు, 60 లక్షలు అని. మరి నేను ఎటువంటి కిడ్నీ మార్వకుండానే అదే కిడ్నీ పనిచేసేటట్టు చేసి చూపించాను కదా. మరి ఇది సాధ్యమా కాదా? ఒక దిశ అంటే ఒక కనిపించని శాస్త్రము ఇంత ఖచ్చితంగా పనిచేసి చూపిస్తుంది. కాబట్టి మీరు ఇక మేము చస్తాము అని ఆశ వదిలిన వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నా, కేవలం ఫోన్ చెయ్యండి, బస్ మీ ఆరోగ్యాన్ని మీరు నిలబెట్టుకోండి.
ఓకే, అదే సాధ్యమైతే ఈ హాస్పిటల్స్ ఎందుకంటారు?
అదే ఇప్పుడు నమ్మగలిగితే, ఇవాళ ఇదే దిశావాస్తును నమ్మగలిగితే సగం హాస్పిటల్ మూతపడాల్సిందే. నేను ప్రూఫ్ చేస్తాను ప్రతి వ్యక్తికి. ఇప్పుడు నేను ఎన్నో కేసులు టేకప్ చేస్తుంటాను. సరే, అన్నీ మీకు చెప్పలేకపోవచ్చు, చాలా కేసులు ఇప్పటికీ టేకప్ చేశాను. వాళ్ళ ఇల్లు డైరెక్షన్ చెప్తేనే వాళ్ళకి ఆరోగ్యం ఉందా లేదా చెప్పేస్తున్నా. మరి అటువంటప్పుడు వాళ్ళ ఆరోగ్యాన్ని తీర్చడం ఎట్లాగో నాకు తెలియదా?
అట్లాగూ చేసి చూపిస్తున్నాను, తగ్గించి చూపిస్తాను. ఇలా ఈ వాస్తు పండితులు కొత్త కొత్త రకం ఇల్లు కట్టించి మేమేదో గొప్ప వాస్తు పండితులం అని చెప్పి ఎంతోమంది జీవితాలతో ఆటలు ఆడుకుంటున్నారు. వాస్తు పేరు చెప్తారు, వాస్తు దోష ఇండ్లు ఇస్తారు. 100కి 95% ఇండ్లు వాస్తు దోషమే అంటే వాళ్ళు ఎంత పర్ఫెక్ట్గా మందిని నాశనం చేస్తున్నారో అర్థం చేసుకోవచ్చు.
ఓకే.
కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ దిశా వాస్తు నేర్చుకోవడం తప్పనిసరి. ప్రభుత్వం దీన్ని ప్రతి ఒక్కరు తెలిసేలా చేయడం చాలా మంచిది. ఇది ఎందుకంటే మీరు కావాలనుకుంటే ప్రభుత్వమైనా పర్వాలేదు, ఛాలెంజ్ తీసుకొని నన్ను టెస్ట్ చేయొచ్చు. నేను చేసి ప్రూఫ్ చేస్తాను, నా ప్రూఫ్ లెక్క కట్టండి. ఇవాళ ఈ దేశాన్ని ప్రపంచాన్ని శాసించే శక్తి వస్తుంది. అంటే దిశ కలిగినోడు ఏదైనా సాధించవచ్చు అన్నప్పుడు ప్రపంచాన్ని ఏలే శక్తి మన telangana కి ఎందుకు ఉండొద్దు, మన దేశానికి ఎందుకు ఉండకూడదు? అందుకే నేను ఏం చెప్తున్నా అంటే ఖచ్చితంగా దిశ శాస్త్రాన్ని మన దేశ శాస్త్రంగా వాడుకోవడం చాలా మంచిదని నేను చెప్తున్నా.
ఓకే. దిశ వల్ల ప్రజలకు ఎటువంటి సమస్యలు వస్తాయో పూర్తిగా వివరించండి.
కూలింగ్ నెంబర్లు వస్తలేవు సార్, కూలింగ్ నెంబర్లు ప్రజలకు. అయితే దిశ వల్ల ఒక అతను నాలుగో స్థానం వ్యక్తి అయితే సూసైడ్ చేసుకోమంటది. రెండో స్థానం, ఉదాహరణకు రెండో స్థానం అన్నప్పుడు పవనే అనుకోండి, ఉత్తర స్థానంలో ఉన్నప్పుడు రెండో స్థానం అవుతాడు. రెండో స్థానం అన్నప్పుడు అతనికి ఏమవుతుంది, యాక్సిడెంట్లు లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. తద్వారా అతను చనిపోవాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి.
సో ఇంటికి వాస్తు ఎలా చేయాలంటారు?
ఇప్పుడు వాస్తు ప్రకారం, ఇప్పుడు మన వాస్తు పండితులు ఎట్లాగూ వాస్తు ప్రకారం ఇండ్లు చెప్పడం లేదమ్మా. వాస్తు ప్రకారం ఇండ్లు చెప్పడం లేదు, వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఎందుకు చెప్తున్నారో కూడా అర్థం కాదు. దానివల్ల ఇప్పుడు ఏంటంటే మీకు ఒక చిన్న రెండు ఉదాహరణలు చెప్తాను. తూర్పు ఆగ్నేయం నీచ స్థానం పెరగొద్దని వాస్తుశాస్త్రంలో రాసి ఉంది. ప్రతి ఇల్లు తూర్పు ఆగ్నేయం పెంచి నిర్మాణం చేసే ఇస్తారు. దానివల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి. దానివల్ల హాస్పిటల్స్కు పూర్తి స్థాయిలో రోగాలు వస్తూనే ఉంటాయి. ఇవి సగం ఇండ్లు తూర్పు ఆగ్నేయం ఇది పెరిగిన స్థానాలే ఉంటాయి. తూర్పు ఆగ్నేయంలో అగ్నిమూల, అది అగ్నిమూల అన్నప్పుడు అగ్ని మాత్రమే ఉండాలి. కానీ బాత్రూమ్లు పెట్టి నీళ్లు పోసి నీళ్ళ గుంతలు పెడితే అది ఏ విధంగా సాధ్యం? దీనివల్లనే ఇలా హాస్పిటల్స్ ఎన్ని పెరిగిపోతున్నాయంటే కారణం అదే. ప్రతి ఒక్కరు వాస్తు మేస్త్రి కాడికి వెళ్ళి ప్రతి ఒక్కరు అదే చెప్తారు, ఆ విధంగానే నిర్మాణాలు ఇస్తారు, ఆ విధంగానే ఇది చేస్తారు. ఎందుకంటే నిర్మాణ ప్లానింగ్ లేనిది ఎవ్వరు పర్మిషన్ ఇవ్వరు. కానీ మళ్ళీ వాళ్ళు పర్మిషన్ ఇచ్చిన ప్రతి ఇల్లు ఆ విధంగానే ఉంటుంది. కేవలం మేస్త్రీలు చెప్తేనే ఇల్లు నిర్మాణం జరగదు.
కారణం ఏంటంటే మన వీళ్ళు వాస్తు పండితులు ప్లానింగ్ ఇచ్చకమే అట్లాంటి తప్పుడు ప్లాన్లు ఇచ్చి జనాలను ఇవాళ హాస్పిటల్స్ పాలు చేస్తున్నారు. ఇంకోటి, తూర్పు ఉత్తర వాయువ్యం పెరగకూడదు.
ఓకే.
ప్రతి ఇల్లు వాస్తు ప్రకారంగా ఉత్తర వాయువ్యం పెరగకూడదు. కానీ ప్రతి ఇల్లు ఉత్తర వాయువ్యమే పెరిగి ఉంటుంది.
ఓకే.
దీనివల్ల ఇంటి యజమానులు ఆర్థికంగా దివాలా తీయచ్చు, లేదా కొన్ని చనిపోవచ్చు. ఎందుకంటే ఉత్తర వాయువ్యం ముందరికి పెరగొద్దు, పైకి పెరగొద్దు, కిందికి తగ్గొద్దు. ఇవి మూడు ఇంటి యజమాని పైన పడుతుంటాయి. మరి ఆ విధంగానే ఇల్లు నిర్మాణం చేసినప్పుడు మరి ఇంటి అతనుకి ఏమన్నా అయితే ఎవడు బాధ్యుడు? మరి వాస్తు చదివి వాస్తు ప్రకారం అని చెప్పి పబ్లిక్ను మోసం చేయడం కరెక్ట్ కాదు కదా. ఈ విధంగా చేసి ఎవరితో జీవితాలు ఆడుకుంటారు చెప్పమనండి. టీవీలో ఇప్పుడు నేను చెప్తున్నానుగా, రేపు బుక్ తీసుకురండి, నేను చూపిస్తాను. ఈశాన్యం పెరిగితే ఇంటికి మంచిది. ఒక్క ఇల్లు ఈశాన్యం పెరిగిన ఇల్లు చూపించమనండి. ఒక్క ఇల్లు ఈ తూర్పు ఈశాన్యం పెరిగిన ఇల్లు దొరకదు. అవసరమైతే ఓ రూమ్ తీసేస్తారు.
ఓకే.
అంటే ఈశాన్యం కనీసం అన్నం ఉండకుండా ఓ రూమ్ కూడా తొలగించేస్తారు. బరువు అంట. నిర్మాణం బరువు కాదని వాస్తుశాస్త్రం చెప్తుంది. కానీ వీళ్ళు నిర్మాణమే తొలగిస్తే ఇంకా బరువు ఎక్కడుంది? ఈశాన్యం తొలగించినప్పుడు ఉత్తర వాయువ్యం పెరిగినట్టే తూర్పు ఆగ్నేయం పెరిగినట్టే కదా. ఇది మరీ ఘోరమవుతుంది. దయచేసి వాస్తు పండితులారా, వాస్తు ప్రకారం చెప్పండి. ఏదో ఎల్లాయ చెప్పినని మల్లాయ, మల్లాయ చెప్పినని ఎల్లాయ, ఇట్లా ఒకరి మీద ఒకటి వేసుకొని అందరు ఆ విధంగా ఇచ్చి ప్రజల్ని ఎందుకు ఇబ్బంది పెడతారు? ఇది కరెక్ట్ కాదు. దయచేసి వాస్తు ప్రకారం నిజమైన తూర్పు ఈశాన్యం పెరిగినట్టు మీరు చూపించండి, చూద్దాం. మీకు ఆ విధంగా రానప్పుడు ఎందుకు? ఇంకోటి, దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు దక్షిణ ముఖద్వారం ఉండాలని వాస్తుశాస్త్రం చెప్తుంది. మరి ఒక్క వ్యక్తి కూడా దక్షిణ ముఖద్వారం పెట్టి ఇల్లు చూపించమన్నట్టు చూద్దాం. దక్షిణ మధ్య భాగంలో డోర్ పెట్టి చూపిస్తారు. ఇది దోషం కాదా? ఇది ఎంతవరకు కరెక్టు? పడమటి రోడ్డు ఉన్నప్పుడు పడమటి వాయువ్యంలో ముఖద్వారం ఉండాలని వాస్తుశాస్త్రం రాసింది. పడమటి రోడ్డు ఉంటుంది, పడమటి రోడ్డుకు గేటు ఉంటుంది, కానీ ఇల్లు మాత్రం ఉత్తర ద్వారం పెట్టి నిర్మిస్తారు. ఇది ఎంతవరకు కరెక్టు? అది కూడా అంతే, ఉత్తరం ముఖద్వారం, తూర్పు ముఖద్వారం పెడతారు, పడమటికి గేటు పెడతారు. దాన్ని ఏమంటారు? ముడ్డేనికి విస్తారి భోజనము అంటారు. అంటే అన్న మోటుగా అంటారు, అన్నం తింటావా ఇంకేం తింటున్నావు రాని. ఇదేనా మరి పబ్లిక్ మనం చేసే సేవ? డబ్బులు తీసుకొని వాళ్ళను మనం నమ్మి వచ్చినప్పుడు మనం వాళ్ళని అట్లా చేయొద్దు కదా. ఈ విధంగా చేసి పబ్లిక్ జీవితాలతో ఆటలు ఆడుకోవద్దు. దీనివల్ల ఇలా హాస్పిటల్స్ కారణం. దయచేసి ప్రతి ఒక్కరూ పడమటి రోడ్డు ఉన్నప్పుడు పడమటి ముఖద్వారం ఇచ్చి ఇల్లు నిర్మాణం చేయండి.
తూర్పు ముఖద్వారం ఉంటే తూర్పు ముఖద్వారం కలిగిన ఇల్లే ఉండాలి, కానీ నార్త్ ఈస్ట్ కార్నర్ రెండు మూతలు ఇవ్వకండి. రెండు మూతలు తూర్పు ఉత్తరం అనేది కలహ కారణము. పాలు పెరుగు మంచివే, కానీ పాలు పెరుగు కలిపి తాగడం కరెక్ట్ కాదని శాస్త్రాలు ఘోషిస్తున్నవి. మరి అటువంటప్పుడు ఇట్లా ప్రజలను ఇది చేయడం కరెక్ట్ కాదు. దక్షిణం రోడ్డు ఉంటే దక్షిణం ముఖద్వారం పెట్టాలి. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. దక్షిణం ముఖద్వారం, దక్షిణం రోడ్డు ఉంది, దక్షిణం వీధి పోటు ఉంది. దానికి నేను స్వయంగా ఆయనకి ఇల్లు అవసరం లేదు, కానీ నువ్వు డెవలప్ కావాలంటే ఖచ్చితంగా దక్షిణం డోర్ పెట్టి ఇల్లు కట్టాలి అని చెప్పాను. తూర్పు గిడ రోడ్డు ఉంది, అయినా తూర్పు డోర్ పెట్టనీయలే.
ఓకే.
ఒకటే ఒకటి దక్షిణం రోడ్డుకు దక్షిణం వీధి పోటుకు గేటు పెట్టించి చూపించాను. దక్షిణం వీధి పోటు అంటే పెద్ద రోడ్డు, అంత వీధి పోటు ఉన్నదానికి పెట్టినా ఇవాళ నెంబర్ 1 స్థానంలో ఉన్నాడు. మరి ఆయన ఏం పెద్ద చదువుకున్నాడుగా, పెద్ద డబ్బులున్న కోటీశ్వరుడు ఏం కాడు. మరి ఈరోజు అత్యున్నత స్థానానికి చేరుకున్నాడు కదా. నేనేమంటున్నా అంటే మనం చెప్పేది శాస్త్రబద్ధంగా చెప్పాలి. నేను వాస్తు చదువుకున్న ఎందుకోసం, వాస్తవంగా నేను ఈ విధంగా చెప్తాను ఊహించుకోలే. నేను ఎట్లా బాగుపడాలని చదివాను. నాకు ఇల్లు దక్షిణం రోడ్డు కలిగి దక్షిణం వీధిపోటు కలిగిన జాగను చూపించాను వాస్తు పండితునికి. ఏం లేదు, ఉత్తర ద్వారం పెట్టుకో ఉండన్నాడు. దానివల్ల నేను ఎంతో నష్టపోయాను. నష్టపోయి అసలు వాస్తులో ఏంటి నాకు జరుగుతున్నది, నేను ఇంత కష్టపడితే ఎందుకు లాభపడతలేను అని నేను అప్పుడు వాస్తు పుస్తకాన్ని చదవడం జరిగింది. అప్పుడు వాస్తు పుస్తకంలో అతను ఒక తాన ఏమన్నాడంటే, బహుశా పుస్తకం పేరు అంత జ్ఞాపకం లేదు, ఓ 30 ఏండ్ల కింద 25 ఏండ్ల కింద చదివిన పుస్తకం అది.
ఓకే.
దాంట్లో ఏమన్నాడు, దక్షిణం రోడ్డు ఉంటే దక్షిణం ముఖద్వారం తప్పనిసరి, దక్షిణం వీధి పోటు ఉంటే మరీ మంచిది అన్నాడు. వెంటనే ఆడ డోర్ పెట్టాను. ఇక వ్యవసాయం మంచిగా సాగింది, ఆర్థికంగా నిలదొక్కున్న, రాజకీయంగా కూడా మంచిగా ఇదైనా. కానీ తర్వాత అది దిశా దోషం వల్ల మళ్ళీ ఇబ్బందులు పాలు చేయడంతో ఆ ఇల్లు వదులుకోవాల్సి వచ్చింది.
ఓకే.
కాకపోతే దిశా దోషం ఉంటే కూడా మనకు సపోర్ట్ చెయ్యదు.
ఓకే, మనకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయనుకుంటే దానికి గల కారణం వాస్తు అంటారా?
దిశ వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. నేను దిశ వల్ల చాలా కేసులు, కేవలం ఫోన్ చేయండి, మీ ఆరోగ్య సమస్య గురించి నేనే చెప్తాను. మీ ఇల్లు డైరెక్షన్ గురించి చెప్తే, అంటే మీ ఇంటి గురించి 3-4 ప్రశ్నలు వేస్తాను, మీకు అనారోగ్య సమస్య ఉందా లేదా అనేది నేను చెప్తాను. అప్పుడు నేను దానికి గల కారణం కూడా మీకే చెప్తాను, ఫలాంది ఉండడం వల్లనే అని.
ఓకే.
దాన్ని సరి చేసుకోవడం ద్వారా అనారోగ్య సమస్య నుంచి గట్టెక్కొచ్చు కదా.
కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరూ దిశాశాస్త్రాన్ని చదవడం చాలా బాగుంటుంది, దిశ గురించి తెలుసుకోవడం చాలా బాగుంటుంది.
దిశ వల్ల ప్రజలకు ఎటువంటి సమస్యలు వస్తాయి? మరొక్కసారి దాని గురించి వివరించగలరా?
దిశ వల్ల ఎట్లా అంటే ఒక వ్యక్తి అతనికి ఉండాల్సింది నార్త్ ఈస్ట్ కార్నర్ ఇల్లు ఉండాలి. కానీ కర్మగాలు ఏం చేసిండు, తూర్పు వేసి ఇల్లు కట్టుకున్నాడు. అంటే రెండో స్థానం ఇల్లు అవుతుంది. అప్పుడు అతను ఏమవుతాడు, జీవించాలనా వద్దా అనిపిస్తుంది. అదే నార్త్ ఈస్ట్ కార్నర్ ఇల్లు కట్టుకోవాల్సిన వ్యక్తి ఉత్తరంలో ముఖద్వారం పెట్టి కట్టుకున్నాడు అనుకోండి, అప్పుడు అతని జీవితం ఎంత ఘోరంగా ఉంటుందో మనం చెప్పడం కుదరదు. దానికి వాస్తు బాగానే ఉంది, అన్ని బాగుంది, నాకు ఎందుకు వచ్చే ఇది, కొంతమంది నాకు శాతవాడు చేసిండ్రా, నాకు ఏమన్నా మంత్రాలు చేసిండ్రా, తంత్రాలు చేసిండ్రా అని భయపడుతుంటారు. కారణం ఏంది, మనం ఇక్కడ సమస్య ఏంది ఇక్కడ ఇది అంటే మన ఇల్లు మనల్ని చనిపోమంటుంది. అంటే నార్త్ ఈస్ట్ కార్నర్ వ్యక్తికి ఉత్తర ద్వారం పెడితే చనిపోమని చెప్తుంది. అంటే అతను చనిపోవాలా, చనిపోవాలన్నప్పుడు ఆయుష్ బతుకుమంటుంది, ఇల్లు చనిపోమంటుంది. అప్పుడు అతను ఏం చేస్తాడు, ఆ సావలేక బతకలేక ఇబ్బంది పడుతుంటాడు. వానికి ఏ వైద్యం కూడా వానికి సపోర్ట్ చేయదు.
ఓకే
కాబట్టి చాలామంది జీవితాలతోని ఆటలాడుకుంటుంది దిశ. ఇది తెలియకపోవడం.
సార్, కాలర్ ఒకరు లైన్లో ఉన్నారు, దినకరి అని జనగాం నుంచి, వారితో మాట్లాడిద్దాం. చెప్పండి దినకరి గారు.
నమస్తే అండి.
నమస్కారం, చెప్పండి అమ్మా.
అంటే మాది ఈస్ట్ ఫేస్ అండి, మాది ఈస్ట్లో ఉంది అది. అయితే ఉత్తరము దక్షిణంలో కొద్ది స్థలం వదిలిపెట్టాము, ఉత్తరంలో వదిలిపెట్టాము.
అట్లా కాదమ్మా, మీ ఇల్లు ముఖద్వారం తూర్పు అన్నప్పుడు ఉత్తరంలో వేరే వాళ్ళ ఇండ్లు ఉన్నాయా, దక్షిణంలో వేరే వాళ్ళ ఇండ్లు ఉన్నాయా, రోడ్లు ఉన్నాయా?
ఉన్నాయండి.
ఇండ్లు ఉన్నాయా, రోడ్లు ఉన్నాయా?
రోడ్లు ఏం లేవు, ఇండ్లే ఉన్నాయండి.
మీ పేరు చెప్పండి.
నా పేరు దినకరి అండి.
నీకు బాగుంది. మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు వాళ్ళ పేర్లు చెప్పు.
మా ఇంట్లో మా వారు రవీందర్ గారు, మా ఇద్దరు పిల్లలు ఉన్నారండి.
రవీందర్ గారు.
మా ఇద్దరు పిల్లలు ఉన్నారండి.
పేర్లు?
పేర్లు సాయి తేజ, పెద్ద అబ్బాయి పేరు, చిన్న అబ్బాయి పేరు రోమన్.
సాయితేజ కష్టం కదమ్మా, స్కూల్లో ఫెయిల్యూర్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఏంటండి?
స్కూల్లో తక్కువ మార్కులతో నన్ను ఉంటాడు, పూర్తిగా చదువు కన్నా పనికి రాకుండా ఉండే అవకాశం ఉంటుంది సాయితేజకు.
ఇప్పుడు ఆయన యూఎస్ఏలో ఉన్నాడు సార్.
అంటే మీరు చెప్పే దాంట్లో తేడా ఉంటుంది. పిలిచే పేరు ఇంకేమన్నా నిక్నేమ్ పెట్టి పిలుస్తారు మీరు,
మేము సాయి అని పిలుస్తాం అంతే.
నిక్నేమ్ ఉంటుంది చూడండి.
లేదండి.
అంటే ఇంతకుముందు ఎన్ని రోజుల నుంచి ఉన్నారు ఈ ఇంట్లో?
ఈ ఇంట్లో ఉండబట్టి ఎన్ని రోజులైంది?
ఉండట్లేదండి, ఇప్పుడే మేము కడుతున్నాం ఇప్పుడు.
అదే ఇంతకుముందు ఏ ఇంట్లో ఉన్నారు?
ఇంట్లో ఇంతకుముందు వేరే వాళ్ళ ఇంట్లో రెంటర్ హౌస్లో ఉంటున్నామండి.
ఆ ఇల్లు ఎట్లున్నది? నార్త్ ఈస్ట్ కార్నరా,
ఉత్తరం అండి.
ఉత్తరమా, నార్త్ ఈస్టా, నార్త్ వెస్టా?
నార్త్లో ఏం లేదండి, సౌత్ ఇది నార్త్ ఈస్ట్ ఉన్నదండి.
మరి నార్త్ ఈస్ట్ కాబట్టి మీ కొడుకు అమెరికా పోయే స్థాయికి ఎదిగిండు, మీకు అప్పుడు ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు ఈ ఇల్లు ఆయనకు సపోర్ట్ చేయదు, దానివల్ల వెనక్కి వచ్చిన పెద్ద ఆశ్చర్యం ఏం లేదు.
ఓకే సార్, ఈ దిశ వల్ల ఆరోగ్య సమస్యలైనా లేకపోతే మరణించే ఏమన్నా అవుతుందా? మరణించే ఏమన్నా ఉందా?
కొత్త ఇల్లు కట్టినప్పుడు నేను ఒకరిద్దరికి చెప్పాను, సార్ మీకు ఇంత టైం ఉంటుంది చూడు అని. అంటే ఇంత టైం లోపల మీరు చనిపోవాల్సి ఉంటుంది అని చెప్పాను.
ఓకే.
పబ్లిసిటీ చేశాను, ఊరికే చెప్పి వదిలిపెట్టలేదు. ఊర్లో చాలామందికి చెప్పాను, వాళ్ళు చనిపోవడం జరిగింది, ఊరోళ్ళు అందరూ చూడడం జరిగింది. అంటే ఇది ఎంత గ్యారంటీ కోసం, అంటే నువ్వు చెప్పావా అంటే నీకు ప్రూఫ్ కోసం.
ఓకే.
అట్లా ముగ్గురికి చెప్పాను, ముగ్గురికి ఆ విధంగానే జరిగింది. కొందరికి టైం లేదని చెప్పాను, కొందరికి అసలు టైం ఇప్పటికే టైం అయిపోయిందని చెప్పాను, ఆ విధంగానే జరిగింది. కాబట్టి మనిషిని జీవించాలా చనిపోవాలని చెప్పేది కూడా దిశనే.
ఓకే.
మా మంచి కుటుంబ స్థాయిలో ఓ రేంజ్లో ఎదగాలన్నా దిశనే, ఒక గెలవాలన్నా, ఎమ్మెల్యే గెలవాలన్నా, సీఎం కావాలన్నా, పిఎం కావాలన్నా దిశనే. దిశ సపోర్ట్ చేయకపోతే వాళ్ళకి ఆ పదవులు కూడా నిలబడవు.
సార్ నెక్స్ట్ మనకు ఒక కాలర్ లైన్లో ఉన్నారు, నాగరాజు హైదరాబాద్ నుంచి. చెప్పండి నాగరాజు గారు.
నమస్కారం అండి రెడ్డి గారు.
నమస్కారం, చెప్పండి.
నా పేరు నాగరాజు అండి, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నా. మా ఇల్లు ఈస్ట్ ఫేస్ అండి. ఈస్ట్ ఫేస్ కట్టాము. కాకపోతే ఈస్ట్కు నార్త్కు రెండు డోర్లు పెట్టామండి, మెయిన్ డోర్లు.
నేను అట్లా కాదు, రోడ్లు ఎక్కడున్నాయి? నార్త్కు ఈస్ట్కు ఉన్నాయి.
ఈస్ట్ నార్త్కి ఏం లేదు, ఓన్లీ ఈస్ట్ రోడ్డే ఉంది.
ఇండ్లు కూడా నార్త్కు సౌత్కు ఉన్నాయా? వేరే వాళ్ళ ఇండ్లు.
ఏంటండి? సౌత్కి ఉంది, నార్త్కి అయితే ఇల్లు లేదు, వెస్ట్కి కూడా ఇల్లు లేదండి, ఖాళీ ప్లేసే.
మరి కొద్దిగా నీకు ఇబ్బంది ఉంటాయి కదా.
అదే మా మిస్సెస్కు ఆరోగ్యము బాగుండట్లేదు.
మీ మిస్సెస్ పేరు చెప్పండి.
శ్రీదేవి అండి.
మరి శ్రీదేవి అన్నప్పుడు కష్టమే కదా,
అదే అందుకోసమే ఇప్పుడు మాది ఈస్ట్ ఫేస్లో ఉంది ఇల్లు.
అది ఆమెకు చాలా ఇబ్బంది పెడుతుంది. మీరు ఆరోగ్య సమస్య చెప్పే ముందు పేరు చెప్తే నేనే సమస్య చెప్పేవాడిని కదా.
ఆమెకు ఈస్ట్ ఫేస్.
మీరు కేవలం పేరు మాత్రమే చెప్పండి, సమస్యలు చెప్పకండి.
అదే
సమస్యలు నన్ను అడగండి.
మీరు ఎప్పుడే కానీ దిశ గురించి చెప్పండి, సమస్య గురించి నేను చెప్పాలా, అప్పుడు ప్రజలకు కూడా నేను చెప్పేది అర్థమవుతుంది.
అవును అవును, కరెక్ట్ అది కూడా. అయితే ఆమెకు ఆరోగ్యం అంటే మామూలుగా 10 సంవత్సరాల నుంచి కూడా ప్రాబ్లమే ఉంది. ఈ ఇంట్లోకి వచ్చిన కాంచి
నేనేమంటున్నా అంటే మనకు దిశ సపోర్ట్ చేస్తే ఆరోగ్యం మనది.
మరి ఇప్పుడు ఏ దిశలో ఉంటే మంచిది అంటారు?
సౌత్ ఈస్ట్ పెట్టుకుంటే ఇద్దరే హ్యాపీగా ఉంటారు కదా.
అయితే యాక్చువల్గా ఏంటంటే ఇది బాబు పేరులో ఉందండి ఇల్లు.
అది ఎట్లుందన్నది కాదు, సౌత్ ఈస్ట్ కార్నర్ అయితే మీరు ఇద్దరే హ్యాపీగా ఉండొచ్చు.
ఇద్దరమే ఉంటాము. బాబు ఏమో బయట ఉంటాడు.
బాబు పేరు
బాబు పేరు వినయ్ అండి.
వినయ్కి కొద్దిగా కష్టం కావచ్చు, కానీ ఇంకా మీ ఇద్దరి కోసం అయితే సౌత్ ఈస్ట్ కార్నర్ చెల్తుంది.
ఓకే ఓకే. ఇక ఇప్పుడు మరి సొంత ఇల్లు కదా మారి.
లేకుంటే సౌత్ ఈస్ట్ కార్నర్గా సౌత్ ఈస్ట్ కార్నర్ తప్పనిసరి, మీ భార్యకు ఆరోగ్యం తప్పనిసరి కాబట్టి. లేకుంటే వెస్ట్ సెంటర్ ఫేస్ తీసుకోండి.
ఓకే సార్, ఈ దిశ అనేది చూసుకోకుండా చాలామంది ఇల్లు నిర్మిస్తూ ఉంటారు. దానివల్ల వచ్చే సమస్యలు ఏమిటంటారు?
ఇప్పుడు మీకు కొన్ని విషయాలు చెప్తాను చూడండి. ఉదాహరణకు, ఎందుకంటే మన ముఖ్యమంత్రి అంటే అందరికీ తెలుస్తుంది కాబట్టి చెప్పాల్సి వస్తుంది. ఆయన పేరే ఎందుకు తీస్తావని అనొచ్చు. ప్రతి ఒక్కరికి మన కేసీఆర్ గురించే తెలుసు. కేసీఆర్ గారు హైదరాబాద్లో మంచి ఇంట్లో ఉన్నారు, నందినగర్లో బాగుంది ఆ ఇల్లు. ఆయనను ముఖ్యమంత్రి వరకు తీసుకెళ్ళింది. ఆ తర్వాత ఏం చేసిండు, ఎర్రవల్లిలో ఓ ఇల్లు కట్టుకున్నాడు, ఫామ్ హౌస్. అది ఏమంటుంది, వెళ్ళిపోమంటుంది. మరి ఇప్పుడు ఆయన ఏం అయిండు, వెళ్ళిపోయిండా లేదా? అవునా కాదా? ఇప్పుడు అట్లా మీరు చాలామంది ఎమ్మెల్యేల ఇండ్లను చూపించండి, నేను చెప్తాను. నేను ఈరోజే కాదు, రేపు ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా ఓడిపోతారని రిజల్ట్ ఇస్తాను.
నెక్స్ట్ కాలర్ రెడీగా ఉన్నారు, వెంకటేశం సంగారెడ్డి నుంచి. చెప్పండి వెంకటేష్ గారు.
Madam hello.
Hello చెప్పండి.
నేను సంగారెడ్డి అండి. నా పేరు కె వెంకటేశం. ఉత్తరం దిక్కు మాది ద్వారం ఉంటుందండి, సింహద్వారం.
అంటే రెండిండ్ల మధ్యలో ఉంటుందా?
మా ఇల్లు కానుకొని వేరే ఇల్లు ఉంటుంది పక్కకు, ముంగట రోడ్డు ఉంటుంది మా ఇంటి పక్కకి వెళ్ళి.
తూర్పుకు పడమరకి రోడ్లు ఉన్నాయా, ఇండ్లు ఉన్నాయా?
తూర్పుకు లేదు, పడమటికి రోడ్డు ఉంటుంది, ఉత్తరం దిక్కు రోడ్డు ఉంటుంది.
మరి ఇబ్బంది మీకు బాగానే ఉంది కదా?
బాగానే ఉందా సార్?
ఇబ్బంది బాగానే ఉంది కదా? మరి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. దీన్ని అష్టమస్థానం అంటారు. చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
అదే ఇక డబ్బులు ఎవరు లేరు ఇంట్లో.
అది చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కొన్నిసార్లు మీ ఇంటికి ఆపరేషన్ చేయడం ద్వారా మీ ఇల్లు మీకు సపోర్ట్ చేయొచ్చు. ఎందుకంటే ప్రతిసారి మనం ఇల్లు చేంజ్ చేయడం కుదరదు కాబట్టి దానికి ఆపరేషన్ చేస్తే ఆ ఇల్లు మీకు పూర్తిగా సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది.
Okay, thank you Reddy Reddy Alwal Reddy గారు, మా స్టూడియోకి వచ్చి చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు. ఇది వాళ్ళ దిశ వాస్తు. చూస్తూనే ఉండండి స్వతంత్ర న్యూస్.